ఇవాళ సాధకుల కోసం వాక్ సిద్ధిని ప్రసాదించు మోదుక గణపతి మంత్ర సాధనా విధానాన్ని ఇక్కడ చెబుతున్నాను. చేసుకొని నిరూపణ చూసుకోండి. ఎవరైతే ఈ సాధన చేయాలనుకుంటారో వారు ముందుగా మీరు నివసిస్తున్నటువంటి ఇంటికి తూర్పు దిక్కున్నటువంటి అరణ్యం కావచ్చు, బంజర భూములు కావచ్చు, అక్కడికి వెళ్ళి ఒక పుట్టను చూసుకుని, పాములు ఉన్న పుట్టైనా పర్వాలేదు, పాములు లేని పుట్టైనా పర్వాలేదు, అటువంటి పుట్టను చూసుకుని ఆ పుట్ట మట్టిని ఇంటికి తెచ్చుకోండి, ఒక కేజీ ప్రమాణం. అలా ఇంటికి తెచ్చుకున్న మట్టిలో నవధాన్యాలు వేసి, కొంచెంగా, ఎక్కువగా వేయొద్దు, నవధాన్యాలు వేసి పానవట్టం లేని ఒక శివలింగంలాగా తయారు చేసుకోండి. ఆ శివలింగానికి ఒక చిన్న తొండం కూడా పెట్టుకోండి, వినాయక రూప ప్రతిరూపంగా. ఆ తర్వాత మేము చెప్పే మంత్రంతో యాభై మూడు రోజులు సాధన చేయండి. ఈ సాధన సిద్ధి పొందాలనుకునేవారు తప్పకుండా యాభై మూడు రోజులు ఈ మంత్రాన్ని సిద్ధి కలిగిస్తుందని తెలుసుకోండి, వాక్ సిద్ధిని ప్రసాదిస్తుందని తెలుసుకోండి. ఈ సాధన చేయదలుచుకున్న వాళ్ళు ఈ సాధన జరిగినన్ని రోజులు అవసరమైతే తప్ప మాట్లాడకండి, ఎక్కువగా మౌనంగా ఉండడం అలవాటు చేసుకోండి. ఇది సాధన అభిలాషల కోసం మాత్రమే చెబుతున్నాను. ఒకవేళ ఉద్యోగస్తులు ఎవరైనా వేరే వేరే పనులు చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అయితే మాత్రం మీకు ఈ యాభై మూడు రోజులు సెలవు పెట్టి లేదా ఇంకొక విధంగానైనా సరే మీరు సమయాన్ని ఈ సాధన చేయాలనుకుంటే ఖచ్చితంగా సమయాన్ని కేటాయించాల్సి ఉంటుంది. మీ పనులు చేసుకుంటూ ఈ సాధన చేయాలనుకుంటే అది కుదరదు అని గుర్తుంచుకోండి. జపమాలగా రుద్రాక్షమాలను వాడండి. ఆసనంగా దర్భచాపను వేసుకోండి. మిత ఆహారం తీసుకోండి. అది కూడా శాకాహారమై ఉండాలని గుర్తుపెట్టుకోండి సాధకులు. సాధనా సమయంలో మాత్రమే పసుపు వర్ణాలు ధరించాలి, ఇది నియమం కూడా. ఈ సాధన ఇంట్లో కూడా చేయొచ్చు. మడి మైలా పాటిస్తూ ఈ సాధనని చేసుకోండి. ఇంట్లో కూడా ఇలా చేసుకోవచ్చు. ఈ సాధన స్త్రీ పురుషులు ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ చెప్పిన నియమాలు యథాతథం పాటించాల్సి ఉంటుంది అని గుర్తుపెట్టుకొని ఈ సాధన జోలికి రండి. మంత్రం చెబుతున్నాను, వినండి. ఓం గ్లం ఉలం గ్లాం పుష్కలో హస్తిముఖో ఖగవగ వసినో గ్లౌం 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 ఓం ఫట్. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఐదు వేలు చొప్పున యాభై మూడు రోజులు చెయ్యాలి. లేదు అంత చేయలేని వ్యక్తులు ప్రతిరోజు మూడు వేల చొప్పున నూట పన్నెండు రోజులు ఈ సాధన ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇలా ఎవరైతే చెయ్యాలనుకుంటారో ఈ గణపతి వాక్సిద్ధిని ఖచ్చితంగా ఈ సాధన చేసిన వాళ్ళకి ప్రసాదిస్తాడని తెలుసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.